Worst experience from Meesho. Actually నా దగ్గర ఆల్రెడీ స్టోరేజ్ ర్యాక్స్ ఉన్నాయన్నమాట. సో అవి సరిపోవట్లేదని సేమ్ ఆర్డర్ పెడదామని అనుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. మీరు ఫస్ట్ చూసారు కదా, అలా ఉన్నాయి ఫస్ట్ టైం ఆర్డర్ చేసింది. అంటే హైట్ అది కూడా బాగా వచ్చింది, అందులో స్పేస్ కూడా బాగుంది and quality also. But next time same ఉంది కదా, మీషోలో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందులో కూడా ప్రీమియం ఉన్నాయన్నమాట. సో అందులో ఆర్డర్ చేసి చూద్దాం అనేసి ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ లాస్ట్ టైం ఆర్డర్ చేసినప్పుడు కూడా నేను వీడియో అయితే షూట్ చేయాలనుకున్నాను, కుదరలేదు. సో ఇంక నేను ఇప్పుడు అది అప్పుడు తీయలేదన్నమాట వీడియో. అదైతే ఫ్లిప్కార్ట్లో చేశాను. క్వాలిటీ బాగుంది, హైట్ బాగుంది, స్టోరేజ్ కెపాసిటీ కూడా బాగుందన్నమాట. బట్ ఇప్పుడు చేసింది అయితే హైట్ తక్కువ ఉంది, క్వాలిటీ కూడా బాగాలేదు. అంటే చాలా డెలికేట్గా ఉంది ప్రోడక్ట్ అయితే. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అంటే ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది, కొంచెం హండ్రెడ్ అలా వేరియేషన్ ఉంది, కానీ క్వాలిటీ అయితే కంప్లీట్గా డిఫరెంట్ ఉందన్నమాట. సో ఆర్డర్ చేసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఇంత డిఫరెన్స్ ఉంటుందా అని. హైట్ అయితే కంప్లీట్లీ అనమాట, one one rack one and half rack వరకు డిఫరెన్స్ ఉంది. నేను రెండు కూడా పక్క పక్కన పెట్టి మీకు ఒక క్లిప్ కూడా యాడ్ చేశాను లాస్ట్లో, ఒకసారి చూడండి. సో ఇది నార్మల్గానే నేను ఆర్డర్ చేశాను అనేసి వీడియో తీద్దామని స్టార్ట్ చేశాను. బట్ ఇది నేను కంప్లీట్గా ఇన్స్టాల్ చేసిన తర్వాత చూస్తే నేను షాక్ అయ్యాను అనమాట. సో ఇంక అందుకని ఆ ర్యాక్స్ అది పెట్టిందంతా కూడా తీయలేదు. బట్ అదే డిఫరెన్స్ అనమాట ఫ్లిప్కార్ట్, అమెజాన్ అండ్ మీషోకి. అందులో సేమ్ ప్రోడక్ట్ వస్తుంది, but same quality and same ప్రైస్లో అందుకే రాదు, ఇలా కంప్లీట్గా డిఫరెంట్గా వస్తుంది అనమాట. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మీరు కూడా షేర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటుందన్నమాట. బేకింగ్ అలానే వ్లాగింగ్ కూడా ఉంటుంది.